క్రైస్తు లాడ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభనీసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక మీరు ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి మరి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి మీరు లైక్ చేసి వారికి షేర్ చేయండి మరి క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ అకౌంట్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్ గా మనకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి మీరు ఫాలో అవుతూ ఉండండి మరి శ్రేష్టమైనటువంటి ఉదయకాలం వాగ్దానం ప్రతిరోజు అప్లోడ్ అవుతూ ఉంది అంతేకాకుండా దేవుడు జరిగిస్తూ ఉన్నటువంటి కార్యములు స్వస్థత విడుదల అద్భుతములు గర్భఫల విషయమే దేవుడు చేస్తున్న మేలులు ప్రజలు సాక్షులుగా దేవుడు నా మహింపరుస్తుండగా అటు కార్యాలన్నీ వీడియోస్ లోను షార్ట్స్ లోను తరచుగా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది అనేకమైన సాక్షాలు ఉంటున్నాయి అంతేకాకుండా మరి ప్రతి ఆదివారం ఉదయం ఆరున్నర గంటలకి మొదటి ఆదివార ఆరాధన లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఫస్ట్ సర్వీస్ ని కనుక మరి సండే వర్షిప్ ని కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి మరి ప్రార్థనా అవసరాలు కోరుతున్న వారు మీ అందరి కొరకు మేము ప్రేయర్ చేస్తూ ఉన్నాం దేవుడు నిశ్చయంగా మన ప్రార్థనలు ఆలకించి గొప్ప సమాధానం మన అందరికి దయచేయబోతున్నాడు కనుక మరి మీరు ఇంకా ప్రార్థించండి మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం మా నిమిత్తం కూడా మీరు ప్రార్థించండి దేవుడు మనందరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయను గాక ఆమెన్ మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం ఫిబ్రవరికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనం మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్థుడు కాడు ఆమెన్ హెలూయా దేవుని బిళ్ళరా శ్రేష్టమైన వాగ్దానం చదువుకున్నాం కదా వాగ్దానము అంటే దేవుడు తన ప్రజల విషయమే అన్యాయం చేసే దేవుడు కాదు అనేదే గొప్ప వాగ్దానం ఆయన నమ్మదగిన దేవుడు అనేది గొప్ప వాగ్దానం ఈ ఉదయకాలం ఆయన అంటున్నాడు మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను మీరు ఉపచారము చేయిచుండుట మరి వీటన్నిటిని చూసిన దేవుడు మీ పరిచర్యను మీ ప్రేమను మీ కార్యములను మర్చిపోవటకు ఆయన అన్యాయస్తుడైనటువంటి దేవుడు కాదు ఏం చేస్తాడు అంటే తగిన కాలమందు మనకి ప్రతిఫలం ఆయన మనకు అనుగ్రహించే దేవుడు ఆమె కనుక దేవుని నామాన్ని బట్టి ఏది చేస్తూ ఉన్నావో పరిచర్య కావచ్చు దేవుని పని కావచ్చు విత్తటము కావచ్చు దేవుని యొక్క పరిచర్య నిమిత్తం ఒకవేళ జనములకి స్వార్థను ప్రకటిస్తూ ఉన్నావేమో దేవుని కార్యాలను ప్రకటిస్తూ ఉన్నావేమో ఏది నువ్వు చేస్తూ ఉన్నా వాటన్నిటిని కూడా దేవుడు మర్చిపోవటకు ఆయన అన్యాయస్తుడు కాదు ఆయన మనిషి కాదు నరుడు కాదు అబద్ధమాడుటకు ఆయన మర్చిపోయేటటువంటి అన్యాయస్తుడు కాదు కానీ న్యాయవంతుడు చూస్తూ ఉన్న దేవుడు చూస్తున్న దేవుడు మానక ఒకనొక దినము నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు కనుక దేవుని విషయమే ప్రార్థిస్తూ దేవుని యొక్క రాజ్యం కట్టబడాలని దేవుని యొక్క సంఘము స్థిరపరచబడాలని రెండోదిగా పరిశుద్ధులకు పరిచర్య చేస్తూ సంఘంలో నువ్వు చేస్తున్నది దేవుని కోసం లోకంలో నువ్వు చేస్తూ ఉన్నది ఆయన మర్చిపోయే దేవుడు కాదు కనుక కృంగిపోకు ఏ ఏ పోరాటాలు బట్టి బలతలను బట్టి నిందులను బట్టి ఎంత మాత్రం కృంగిపోక దేవుని కోసం నుంకను నిలబడు నిశ్చయంగా ఆయన నీకు న్యాయం చేసే దేవుడు చేసేదేవుడు నిశ్చయంగా ఆయన నీకు మేలు చేసే దేవుడు నిశ్చయంగా నేను ఆశీర్వదించే దేవుడు నీ పిల్లల పిల్లల తరమునకు దీవెన నురంతరగా కలగజేసే దేవుడు కనుక దేవుని రాజ్యం కోసం మనం నిలబడుతుండగా అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో ప్రభు చేయబోతుండగా ఇంకా స్థిరపడదాం ఆయన చేసిన మేలులన్నిటిని అన్నిటిని బట్టి ప్రభు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఆయన చేయబోతున్న మేలులను బట్టి కూడా ఆయన నామ స్తోత్రించే మధ్యలో సైతం సంతోషించేవారుగా మనం నిలబడుతున్నప్పుడు అట్టిది కదా దేవుడు ఆశించేది తన సంఘం నుండి ఆ రీతిగా నువ్వు నిలబడుతుండగా దేవుడి జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు హలో మాసి సంఘం శ్రమల మధ్యలో ప్రభు కొరకు సంతోషంగా నిలబడినటువంటి వారు పరిచర్య చేసినటువంటి వారు గుప్పెళ్ళని విప్పినటువంటి వారు దాతృత్వం బావుగా విస్తరించను అటి వారిని దేవుడు మర్చిపోలేదు తగిన ప్రతిఫలాన్ని దీవెనను వారికి వారి సంఘానికి దయచేసిన దేవుడు కనుక ఈ ఉదయకాలం నీ కుటుంబం దేవుని కోసం నిలబడుతున్నా నీవు దేవుడి కోసం నిలబడుతూ ఉండగా మరి వస్తున్న పోరాటాలను బట్టి నువ్వు భయపడక నా దేవుడు అన్యాయస్తుడు కాదనేటటువంటి మనస్సు కలిగి నీ దేవుడి కోసం నిలబడుతుండగా ఆయన ఇంకా నిశ్చయంగా నిన్ను దీవించిపోతున్నాడు కనుక ఈ సమయంలో ప్రభు వైపు చూద్దాం ధైర్యంగా స్థిరులమై ఆసక్తిని విడిచిపెట్టక ప్రభు కోసం నిబ్బరమైన మనస్సు కలిగిన వారే మనం గాక తద్వారా క్రీస్తు రాజ్యం మనందరి ద్వారా కట్టబడును గాక నూరెంతల దీవెన నీకు నీ కుటుంబానికి ప్రభు గాక కనుక ధైర్యంగా ఉందమ్మా నిరీక్షణ కోల్పోక ప్రభు కోసం నిలబడదాం దేవుడు అద్భుత కార్యాలు మన జీవితంలో గాక ఆమె మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం అందరం కలుముసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు శ్రేష్టమైన రీతిలే ఉదయకాలం వరకు మాతో మీరు మాట్లాడుచినందుకు నీకు వందనములు ప్రభు మీరు చేసిన కార్యమును మీరు చూపిన ప్రేమను పరిశుద్ధులకు పరిచర్య చేయుచుండుటయు ఇంకనూ మీరు చేస్తూ ఉండగా దానిని మర్చిపోవుటకు నీవు అన్యాయస్తురవు కాదని దేవుడు అన్యాయస్తుడు కాడు అని ప్రభా ఈ దినం మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు వందన నీ నమ్మకత్వాన్ని అయ్యా నీ ప్రేమను నీ విశ్వాస్యతను ప్రభా నీ మంచితనం అంతా మా ఇద్దరికి కనపరిచే దేవుడు ఈ ఉదయకాలం నీ ప్రజలు ఎవ్వరు కృంగిపోద్దయ్యా బలహీనపడద్దు ప్రభా అయ్య పరిచర్యలో తన్ని ప్రార్థనలో ప్రభా సంగములో తన్ని నిబిడలు నిలబడుటకు నైన సహాయము తెచ్చే వారికి ఉన్న పోరాటాలు వారి కుటుంబం మీదకి లేచిన ప్రతి నిందలు వ్యతిరేకతలు కీడేసిన అమలు కొట్టివేయబడును గాక ఈ వాగ్దానం మేరకు ప్రభట్టి దీవెనను ప్రభా సిద్ధపరిచావు నిశ్చయంగా ఈ లోకంలో వారు నూరంతలుగా పొందే కృప కలుగును గాక పరలోకం అందరు ఉన్నతమైన దీవెన వారు పొందే కృప కలుగును గాక వారి బిడ్డల బిడ్డల తరాలకు నేను నూరంతల ఆశీర్వాదమును దీవెనను ప్రభ సమృద్ధిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ తెలిసి తెలవకు చేసిన పొరపాట్లని దయతో క్షమించండి నీ రక్తంతో కడగండి మమ్మలను మరలా పరిశుద్ధపరచండి నీ ఆత్మతో మమ్మల్ని ముద్రించండి నూతన ఆనందం నూతనమైన కృప ప్రభ నీ బిడ్డలు అందరి జీవితాలకు అలగజేయమని ప్రార్థిస్తూ ఈ దినం కోర్టు కేసులు భూతగథలు ఫ్యామిలీ ఇష్యూస్ని అయినా వివాహం కాని స్థితి ప్రభా గర్భఫలం లేని స్థితి అయినా ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలత లేని స్థితి ప్రతిదిన చూడని ఏ సునాములో గాక బెడ్రెడనైన వారు హాస్పిటలైజ్ అయిన బిడ్డలు ప్రభా ఏ విడుదల దీర్ఘాయిశు వారి కలుగును గాక అయ్యా దీర్ఘకాలిక రోగముల నుండి విడుదల రావాలి మరణకరమైన వ్యాధుల చేత పీడించబడుతున్న వారికి ఏ ఇప్పుడే విడుదల స్వస్థత కలుగును గాక ఎంతమంది ఆత్మీయంగా నిర్జీవ స్థితిలో ఉన్నారు బలహీన నిరుత్సాహపడుతున్నారు ప్రతి బిడ్డలు నచ్చరడని ఏ సునాముల తిరుగు జీవింపబడును కాక ఈ వాగ్దానం వారిని మరలా బలపరచును కాక నీ పని కొరకునైనా వారిని మరలా ప్రోత్సహించి నిలబెట్టును గాక అద్భుత కార్యములు నీ బిడ్డల జీవితాలు చేయమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభు వారి జీవితంలో వాగ్దానం నెరవేర్చండి ఈ నూతన సంవత్సరం దయాకిరీటం వారికి ధరింపచేయండి వారిని జ్ఞాపకం చేసుకొని నీ దీవెన శుభములు నీ ఆశీర్వాదములు వారి మీద అనుగ్రహించమని ప్రార్థిస్తూ అటు బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తూ ఏ సునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆ మెయిన్ ప్రైజ్ ద లాడ్ దేవన్ బిడ్డారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి శ్రేష్టమైన వాగ్దానం మరి లైక్ చేయండి మీకు తెలిసిన వారందరికీ ఉదయకాలం ఇప్పుడే మీరు షేర్ చేయండి ప్రేయర్ రిక్వెస్ట్ తెలియపరుస్తున్నారు కదా మీ నిమిత్తం ప్రార్థిస్తున్నాం మీకున్న ప్రార్థన అవసరతలు కూడా మరొకసారి కామెంట్ సెక్షన్లో తెలియపరచండి ప్రార్థిస్తున్నాం దేవుడు మనందరికీ గొప్ప జవాబునిచ్చునుగాక ఆ మెయిన్ ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ